Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
తెలంగాణ ప్రభుత్వం పెండింగ్లో ఉన్న rythu bharosa పథకంకు నిధులు విడుదల చేయడానికి వేగవంతంగా చర్యలు చేపడుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు పంట సహాయం అందింది. నాలుగు ఎకరాలకు పైగా ఉన్న రైతులకు rythu bharosa పంట సహాయం అందకపోవడంతో ఎదురుచూస్తున్నారు.
rythu bharosa పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన విషయానికి తెలిసిందే. మార్చి ముప్పై ఒకటో తేదీలోగా రైతులందరికీ rythu bharosa పథకం ద్వారా పంటల పెట్టుబడి సహాయం అందజేస్తామని హామీ ఇచ్చారు. కానీ కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఒక విడత ఎకరానికి ఆరు వేలు రూపాయల చొప్పున పంట పెట్టుబడి సహాయం రైతుల ఖాతాలలో జమ చేశారు. మిగతా రైతులు rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మే ఇరవై ఐదో తేదీ తర్వాత నాలుగు ఎకరాలకు పైగా ఉన్న రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈసారి అన్ని స్థాయిలలో రైతులకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు.
సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.